కంద పులుసు ఇంట్లో ఎలా కానీ వండి తిన్నారంటే దీని ముందు ఏ చేపల పులుసు సరిపోదు. టేస్ట్ అంతా బాగుంటుంది. వేడివేడి అన్నంలో పులుసు వేసుకుని పచ్చిమిరపకాయ పిండుకుని ఇందులోనే కంద ముక్క కలుపుకు తిని చూడండి.
ఎలా కానీ చేసుకు తిన్నారంటే ఒక ముద్ద వదిలిపెట్టడం కాదు కదా, మళ్ళీ మళ్ళీ ఇదే కూర కావాలని అడుగుతారు, అంత బాగుంటుంది.
చాలా మంది ఈ కంద పులుసు వండేటప్పుడు నార్మల్గా వండేస్తారు, కానీ ఒక్కసారి ఈ పద్ధతిలో పులుసు వండి చూడండి.
ఒక్
సరిగ్గా మనకి చేపల పులుసు ఎలా ఉంటుందో అదే విధంగా ఉంటుంది, దానికన్నా కూడా బాగుంటుంది. ముందుగా ఈ పులుసు తయారు చేయడానికి కందని ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇవి కట్ చేసినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది అరచేతిలో కాకుండా వేరే ఎక్కడ తగిలినా మనకి దురదలు వచ్చేస్తాయి.
ముందు
ముందు ఈ కంద చుట్టూ ఉన్న నల్లని తొక్కని క్లీన్ చేసుకోవాలి. తర్వాత వీటిని మీడియం సైజులో కానీ చిన్న సైజులో కానీ కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో బియ్యం నానబెట్టిన వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్లో కట్ చేసుకున్న ముక్కలని వేసుకోవాలి.
ఇప్పుడు
ఇలా వేసుకోవడం వల్ల ఈ ముక్కల్లో జిగురు కానీ లేకపోతే వేస్ట్ కానీ ఉంటే అవి క్లీన్ అయిపోతాయి.
అలా
అలాగే ఈ ముక్కలు కడిగేటప్పుడు కూడా మన చేతికి ఏ విధమైన దురద ఉండదు. నీట్గా కడుక్కున్న తర్వాత ఈ వాటర్ని వంపేసి ఇప్పుడు ఇందులో మంచిగా మనం నార్మల్ వాటర్ రెండు సార్లు వేసేసి బాగా క్లీన్ చేసుకోవాలి. ఇలా బాగా క్లీన్ అయిన తర్వాత ఒక కుక్కర్ గిన్నె తీసుకుని ఆ కుక్కర్ గిన్నెలోకి ముక్కలు అయితే వేసేసుకోవాలి. మేమైతే నార్మల్ సైజులో కట్ చేసుకున్నాము, చిన్నవైనా పర్లేదు. ఇందులోకి సరిపడా వాటర్ వేసేసి ఇప్పుడు ఈ ముక్కల్లో ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నాక మూతతో క్లోజ్ చేసి పైన విజిల్ పెట్టేసి స్టవ్ మీద రెండు నుండి మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఈ మూతనైతే ఓపెన్ చేయకూడదు. తర్వాత ఒక గిన్నెలోకి కొద్దిగా చింతపండు వేసుకుని ఇందులో వాటర్ వేసేసి ఒక పది నిమిషాల పాటు ఈ చింతపండుని అయితే నానబెట్టేయాలి. తర్వాత శుభ్రంగా కడిగిన చింతకాయ ముక్కల్ని ఒక దాకలోకి వేసేసుకుని ఇందులోకి సరిపడా వాటర్ వేసి ఇప్పుడు స్టవ్ మీద ఈ చింతకాయలను అయితే కాసేపు ఉడికించాలి. ఇవి ఉడికేలోపు ఈ పులుసులోకి మసాలా తయారు చేయడానికి ఒక మిక్సీ జార్ తీసుకోండి.
ఈ
ఇందులో కొద్దిగా ధనియాలు, కొద్దిగా జీలకర్ర, అలాగే తొక్క తీసిన ఐదారు వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకోండి. తర్వాత ఇందులోనే సన్నగా తరిగిన ఒక చిన్న ఉల్లిపాయ ముక్క వేసి మూతతో క్లోజ్ చేసి ఇప్పుడు నాలుగైదు పచ్చిమిరపకాయలని శుభ్రంగా కడిగాక వీటిని సన్నని చీరికలు అయితే చీరుకోవాలి. ఇలా చీరుకుని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఈలోపు కుక్కర్లో పెట్టిన కంద ముక్కలు అయితే ఉడికిపోతాయి. ఈ కుక్కర్ మూత ఓపెన్ చేయగానే మనకి ఇలాగా వాటర్ అంతా డౌన్ అయిపోద్ది అనమాట. ముక్కలైతే మనకి బాగా ఉడికినట్టు. మేమైతే మూడు నుండి నాలుగు విజిల్ పెట్టాం, కానీ ఒక రెండు విజిల్ పెడితే సరిపోతుంది. ఇలా మెత్తగా అయితే ఉడికిపోయాయి. ముక్కలన్నింటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుని పక్కకైతే ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిలోకి సరిపడ్డ ఆయిల్ వేసుకుని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ బాగా వేడెక్కాక సన్నగా చీరుకున్న పచ్చిమిరపకాయలు వేసేసుకోండి.
స
ఇవి వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో వేపుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ముందుగా మనం ఉడికించిన చింతకాయలు ఉంటాయి కదా, ఆ చింతకాయని చూపిస్తున్న విధంగా చేత్తో బాగా పిండితే మనకి ఇందులోంచి రసం అయితే కిందకు వచ్చేస్తుంది అనమాట. ఈ రసాన్నే మనం ఇప్పుడు ఈ పులుసులోకి అయితే ఉపయోగిస్తాము. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసేసి చేత్తో బాగా మిక్స్ చేస్తే మనకి రసం అంతా కిందకు వచ్చేస్తుంది. ఈ వేస్ట్ అంతా మనకి చేతిలో అయితే ఉండిపోతుంది. ఈ వేస్ట్ని పక్కకు తీసుకుని ఈ పులుసుని స్ట్రెయిన్ చేసేసుకుని ముందు నానబెట్టిన చింతపండుని బాగా పిండితే ఇందులోంచి కూడా రసం వచ్చేస్తుంది.
ని
ఇప్పుడు ఈ రసాన్ని కూడా పక్కకు ఉంచేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకున్నాక ఇందులో మిక్సర్లో ఆడిపెట్టుకున్న మసాలా పేస్ట్ అంతా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు అలాగే కొద్దిగా సాల్ట్ వేసేసి ఇవి పచ్చివాసన పోయేంత వరకు గరిటెతో అయితే మనం స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి అటు ఇటు కదుపుతూ ఉండాలన్నమాట. కాసేపటికి ఆయిల్ పైకి తేరి ఇందులో ఉన్న పచ్చివాసన అంతా పోతుంది.
ఇప్పుడు ఇందులో ఒక రెండు నుండి మూడు స్పూన్ల కారం వేసుకోవాలి. కారం తక్కువ తినే వాళ్ళైతే తక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు గరిటెతో బాగా కలుపుకున్నాక చింతపండు రసాన్ని, చింతకాయ రసాన్ని రెండు ఒక గిన్నెలోకి అయితే కలిపేసుకోండి. తర్వాత ఈ దాకలోకి ఈ మసాలా పేస్ట్ బాగా కలిపాక ఇందులోకి వేసేసుకోవాలి. మనం ఇలా ఎందుకు చేస్తున్నామంటే ముక్కలు బాగా ఉడికిపోయాయి కాబట్టి, లేకపోతే మనం ముక్కలు వేసి తర్వాత ఇలా పులుసు కూడా వేసుకోవచ్చు. ఇలా మొత్తం ఈ పులుసు అంతా వేసుకున్నాక ఇందులోకి ఇప్పుడు ముందుగా ఉడికించిన కంద ముక్కలు, అలాగే వేపు పెట్టుకున్న పచ్చిమిరపకాయలు ఉంటాయి కదా సన్నగా చీరినవి, అవి కూడా వేసేసి ఈ దాకలోకి అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక గరిటెతో మొత్తం వీటన్నిటిని బాగా సెట్ చేసుకుని తర్వాత దీనిపై మూతతో క్లోజ్ చేసి లో టు మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నుండి మూడు నిమిషాల పాటు బాగా ఉడికించాక ఒకసారి మూత ఓపెన్ చేసి చూస్తే ఇలా బబుల్స్ కింద వస్తుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ వేసేసి మనము కావాలంటే క్లాత్ తీసుకుని దాకని అటు ఇటు కదపచ్చు, లేకపోతే స్లోగా ఇలా గరిటెతో కలుపుకుని తర్వాత దీనిపైన మళ్ళీ ఒకసారి మూతతో క్లోజ్ చేసి కాసేపు అయితే ఈ కూరను ఉడికించాలి. తర్వాత మళ్ళీ ఇందులో కొద్దిగా కరివేపాకు రెబ్బలు వేసేసి మళ్ళీ ఒకసారి గరిటెతో అయితే బాగా కలుపుకోవాలి. ఇది కలిపేటప్పుడు జాగ్రత్తగా కలుపుకోవాలి, లేకపోతే ముక్కలు అయితే విరిగిపోతాయి అన్నమాట. ఇలా కలుపుకున్నాక మూతతో క్లోజ్ చేసి ఒక ఐదు నుండి ఎనిమిది నిమిషాల పాటు బాగా ఉడికించి తర్వాత ఒక్కసారి మూత ఓపెన్ చేసి ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర అయితే జల్లుకోవాలి. పైన కూర ఇలా ఉడుకుతున్నప్పుడు పైన కొత్తిమీర వేయడం వల్ల మంచి ఫ్లేవర్ అయితే వస్తుందన్నమాట. అచ్చం మనకి చేపల పులుసు ఎలా ఉంటుందో అదే విధంగా టేస్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడు దీనిపైన మూతతో క్లోజ్ చేసి ఒక మూడు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి వేడి వేడి అన్నంలో ఒక గరిటెతో పులుసు వేసుకుని తర్వాత ఇందులోనే పచ్చిమిరపకాయ పిండుకుని ఇప్పుడు ఇందులో కంద ముక్క కలుపుకు తిన్నామంటే టేస్ట్ అయితే అద్దిరిపోతుందన్నమాట. చెప్పా కదా చేపల పులుసు కన్నా టేస్ట్ అదిరిపోతుంది. మీలో ఎంతమందికి కంద పులుసు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.